Praise lord, హల్లెలూయా. ప్రభు పేరిట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. ఒకసారి ఆలకించండి. బైబిల్ గ్రంథంలో 2వ అధ్యాయం కీర్తన 2:8 ఏముందంటే, నన్ను అడుగుము, జనములను భూమిని నీకు సొత్తుగాను స్వాస్థ్యంగాను ఇస్తానని వాక్యము సెలవిస్తుంది కదా. అవును, దేవుణ్ణి మనం ప్రార్థన చేసి అడిగినవి దేవుడు మనకిస్తాడు. అసలు ఒక విషయం తెలుసుకుందాం చూడండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన ప్రభువైన యేసుక్రీస్తునద్దకు మనము మలుసుకోవాలి. యేసు ప్రభు నీ గురించి మనం తెలుసుకుంటే మన విశ్వాసానికి కర్తవ్యమును వహించేవాడు ఎవరు? ఆయనే. పరిశుద్ధాత్మ దేవుడు మనకి కార్యసిద్ధిని జరిగిస్తాడు. విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం విశ్వాసంతో ప్రార్థన చేస్తామో తప్పనిసరిగా మన కార్యము సిద్ధీకరిస్తుంది. హల్లెలూయా. మరొకటువంటి విశ్వాసం ఉన్నది. ఈ విశ్వాసాలు రకరకాలుగా ఉంటాయి. భూలోకంలో మనం చూసినట్టయితే అవిశ్వాసము, అనుమానము, భయము ఇవి మనిషిని పీడిస్తూ ఉంటాయి కదా. మనము అవిశ్వాసముతో ఎప్పుడైతే అవిశ్వాసముతో జరుగుతుందో జరగదు అనే అవిశ్వాసం మనకు వస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఏమైపోతుందో ఏమో, నాకేమైపోతుందో, నేనేమైపోతుంటానో, లేకపోతే మా కుటుంబ పరిస్థితులు ఏమైపోతాయో, రకరకాల యాంటీ ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలా జరిగిపోతుంది, ఇలా జరిగిపోతుందని మనం ఎప్పుడైతే ఆ విధముగా ఆలోచన చేస్తూ ఉంటామో, ఊరికే గలిబిలి పడుతూ ఉంటామో, అప్పుడు ఏమవుతుందో తెలుసా? మనము నమ్మిన దేవుడు మనల్ని రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. ఈ అనుమానము అనే విధములో అనుమానము వలన ఇలాగవుతుంది, ఎలాగైపోతుంది, ఏమైపోతామో, మాకు ఇలా జరిగిపోతుందేమో అని రకరకాల ఆందోళనలు మనస్సులో పెట్టుకుని మరి విశ్వాసమునకు కర్తైన దేవుని మీద సరిగా ఆధారపడినప్పుడు ఈ అవిశ్వాసము, అనుమానము అన్నదానికి కర్తవ్యం వహించేవాడు మరొకడు కలడు. అతడు ఎవరు అంటే దుష్టుడు. విశ్వాసమునకు కర్త యేసు ప్రభు అయితే అవిశ్వాసము, అనుమానం, ఆందోళన వీటికి కర్తవ్యం వహించేవాడు దుష్టుడు. వాడు వెంటనే వస్తాడనమాట. అంటే మన బలహీనత అర్థమైపోయింది. మన బలహీనతను బట్టి దుష్టుడు దాడి చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే దుష్టుడు మనల్ని దాడి చేస్తాడో ప్రభువారు అడ్డగించాలని చూస్తాడు.
అయితే నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగినప్పుడు ఆ దుష్టుడు అంటాడన్నమాట, నన్ను ఆహ్వానించాడు కదా, అంత మానవు నన్ను ఆహ్వానిస్తున్నాడు, తన అంతరంగములో తన మనసులో నన్ను గురించి ఆహ్వానిస్తున్నాడు కదా, ఆ విశ్వాసం అనేది నాదే, దానికి కారణం నేనే, అనుమానం అనేది నేనే, అనుమానానికి ఒక తండ్రి లాంటి వాడు నేనే కదా, అనుమానానికి రాజును నేనే కదా, నన్ను పదే పదే ఆహ్వానిస్తున్నప్పుడు నేను రానా, అందుకే నేను వచ్చాను. అతనికి ఆ బలహీనతను లేకపోతే ప్రాబ్లమ్స్ ఏవేయో చేస్తూ ఇలాగా మాట్లాడినప్పుడు నన్ను అతనే పదే పదే నన్ను తన హృదయంలోనికి ఆహ్వానిస్తున్నాడు, అందువలన నేను ఇలాగా చేయటం జరిగిందని కూడా సాతాను దుష్టుడు అంటూ ఉంటాడు. దయచేసి అవిశ్వాసమునకు కర్తైన వాడు దుష్టుడని మీరు తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే అనుమానమునకు తండ్రి, అనుమానమునకు కర్తవ్యము వహించేవాడు దుష్టుడు. అనుమానము చేతను, భయము చేతను, ఆందోళన చేతను ఎప్పుడైతే మనం ఈ విధంగా మాట్లాడుతూ ఉంటామో, నిద్ర పట్టకుండా ఆలోచిస్తూ ఉంటామో, వాడికి మనము అప్పగించుకున్నట్టే లెక్క. మనల్ని మనం అప్పగించుకున్నట్టు, అతన్ని మన హృదయంలోనికి ఆలోచించి అంటే ఆహ్వానించినట్లు. ఎప్పుడైతే మన ఆలోచన ద్వారా అతన్ని మనం ఆహ్వానిస్తామో మన బ్రతుకులో కీడు జరుగుతుంది. ఎందుకు ఇలా జరిగింది, దేవుడికి ఇంత ప్రార్థన చేశాను, దేవుడు నన్ను ఆదుకోలేదు అని అంటూ ఉంటారు. అర్థమైందా? అనుమానమును చాలా భయంకరమైనటువంటిది. అనుమానము వలన కుటుంబాలు రద్దలైపోతూ ఉంటాయి, భార్యాభర్తలు విడిపోతూ ఉంటారు, కొంతమంది ఉట్టినే భయపడిపోతుంటారు. ఇలాగైపోతున్నాను, అలాగైపోతాను, అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని మనసులో పదే పదే అనుకుంటూ భయపడుతున్న వారు, అలాగే అవిశ్వాసము చేత ఏ పని చేసినా, ఏ ప్రార్థన చేసినా అవిశ్వాసమునకు మూలాధారమైన అవిశ్వాసమునకు కర్త దుష్టుడు, విశ్వాసమునకు కర్త యేసు ప్రభువు. అర్థం చేసుకోండి. కాబట్టి అవిశ్వాసమును రానివ్వకూడదు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన ప్రభువైన యేసుక్రీస్తును ఆధారము చేసుకుని మనం ప్రార్థన చేస్తే కార్యము జరుగుతుంది. జాగ్రత్త. ఏవేవో ఆలోచనలు వచ్చేస్తున్నాయని అలా అనుకుంటూ విరమము లేకుండా టెన్షన్ పడుతున్నటువంటి వారికి కీడు జరుగుతూ ఉంటాయి. తెలియకుండానే కీడు జరుగుతూ ఉంటాయి. కీడు జరగడానికి కారణము అవకాశం ఇచ్చినది మనమే, ఆహ్వానించినది మనమే, సమయం ఇచ్చినది మనమే. అందుకనే జాగ్రత్తగా ఉండి ఇటువంటి విషయాలలో ఏమాత్రము మనము చిక్కుకోకూడదు. మనం ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారు విశ్వాసమునకు కర్త, విశ్వాసము ద్వారా మనం దేనిని అడిగినను కర్తవ్యము వహించి కార్యసిద్ధి చేయగలవాడు ఆయనేనని నమ్మిక ఉంచి కనిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆమేన్.